Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వానాకాలం సీజన్తో పాటు వచ్చే యాసంగి సీజన్ సంబంధించిన మొత్తంగా పదిహేను వేల రూపాయలు మన రైతుల ఖాతాలో అయితే జమ చేయడానికి అయితే జరుగుతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా పదిహేను వేల రూపాయలు ఏ రోజున ఎంతమందికి వస్తుంది, దాంతోపాటు ఎన్ని ఎకరాల వరకు మన తెలంగాణలో వచ్చే అవకాశం అయితే ఉంది అని మనమైతే మాట్లాడుకుందాం. అదేవిధంగా వచ్చేసి మన అసెంబ్లీ సమావేశంలో ఏదైతే రైతు భరోసా గురించి మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి అన్నారో ఆ మాటలు ఏందో మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. సో చాలామంది రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న రైతు భరోసా డబ్బులు అయితే క్లియర్ అయితే అయిపోయినాయి. సో మన ఖాతాలు అయితే జమ అవుతున్నాయి. వాటి వివరాలు ఏందో మనమైతే మాట్లాడుకుందాం ఈ రోజు ఈ వీడియోలో. వీడియో స్కిప్ చేయొద్దు, పూర్తిగా చివరి వరకు చూడండి. మీకు రావాల్సిన పంట పెట్టుబడి సాయం కింద ప్రభుత్వం నుంచి డబ్బులు ఏ రోజున మీ ఖాతాలో పడుతున్నాయి మీరైతే తెలుసుకోవచ్చండి. సో వీడియోని లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు అనేది గత ప్రభుత్వం ఏదైతే పథకం స్టార్ట్ చేసిందో రైతు బంధు అక్కడి నుంచి కంటిన్యూగా వస్తూనే ఉన్నాయి. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం మన తెలంగాణలో అడుగు పెట్టగానే రైతులకైతే రైతు భరోసా డబ్బులు ఒక రూపాయి కూడా రాలేదండి. సో హామీ ఇచ్చిన విధంగా మేము అన్ని పథకాలు అయితే తీసుకొస్తామని చెప్తున్నారు, కానీ రైతులకైతే రైతు భరోసా పథకం ఇప్పుడు దాకా అమలు అయితే లేదు. సో దీనిపైన వచ్చేసి చాలా వరకు అయితే బీఆర్ఎస్ నాయకులు అసెంబ్లీ సమావేశంలో అడగడం అయితే జరిగింది. సో అప్పుడు వచ్చేసి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మన తెలంగాణలో ఉన్న రైతన్నలందరికీ గొప్ప శుభవార్త చెప్పారండి. సో హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఎవ్వరు ఇవ్వనంతగా పదిహేను వేల రూపాయలు ఎకరానికి పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన నిధులైతే ఇస్తున్నట్టు మనకైతే చెప్పారండి. అది కూడా మనకి సంక్రాంతి పండుగ ఏదైతే ఉందో పండుగ ముందు నుంచి రైతుల ఖాతాలో ఎకరానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పారండి. దీనికోసం మన తెలంగాణలో దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయల వరకు అయితే ఖర్చు అవుతుందట. సో రెండు పంటలకు సంబంధించిన డబ్బులు ఇవ్వడానికి. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో వచ్చే యాసంగి సీజన్ సంబంధించిన కూడా డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే పంట యాసంగి పంట టైం కూడా వచ్చేసింది కాబట్టి ఆ డబ్బులు కూడా వచ్చే అవకాశం అయితే మనకైతే పూర్తిగా అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈసారి మన తెలంగాణలో దాదాపు ఒక పది ఎకరాల వరకే రైతులు ఎవరైతే భూమి ఉంటుందో వారికి వచ్చే అవకాశం కూడా ఇంకా కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో హామీ ఇచ్చిన విధంగా అయితే లేదండి. సో గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైతే హామీలు ఇచ్చిందో హామీ ప్రకారం చేసింది. ఈసారి ఏమంటున్నారంటే గత ప్రభుత్వంలో రాళ్ళున్న రప్పలున్న వాటి అందరికైతే రైతు బంధు పేరు చెప్పి చాలా వరకు అయితే వాళ్ళ అధికారులు చాలా డబ్బులు అయితే తీసుకున్నారట. సో ఈసారి అలా కాకుండా ఎవరైతే సాగు చేసిన రైతులు ఉన్నారో వాళ్ళకే రైతు భరోసా ఇచ్చే విధంగా అయితే ప్లానింగ్లు అయితే ఉందట. ఆల్రెడీ సబ్ కమిటీలు కూడా రిపోర్ట్లు కూడా పది ఎకరాలు ఉంటే చాలని చెప్పడం అయితే జరిగిందట రైతు సోదరులందరూ. సో దీన్ని బట్టి మనకైతే ఇంకా ఫైనల్ లిస్ట్ అయితే వచ్చేస్తుందండి. సో ఒక రెండు మూడు రోజుల్లో ఫైనల్ లిస్ట్ వచ్చిన తర్వాత కొత్త సంవత్సరం నుంచి మనకైతే డబ్బులు అయితే రాబోతుంది. మీరైతే ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. సో మొత్తంగా హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే వచ్చేస్తున్నాయి. ఓకేనా. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్లో మీరు వీడియో రూపంలో అయితే పొందవచ్చు. కాబట్టి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.